ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద దయ్యము పట్టిన మూగవాని స్వస్థపరచుట అన్నటువంటి అంశముల గురించి ధ్యానించుకుందాం. మరి ఈ యొక్క సంఘటన రెండు సందర్భాల్లో జరిగినట్లుగా చూస్తాం. వాటిలో మొదటిదిగా చూసినట్లయితే మత్తయి సువార్త 9వ అధ్యాయము 32వ వచనం నుండి మనం చదవగలము. యేసును ఆయన శిష్యులను వెలుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవాని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆ మూగవాడు మాట్లాడగా జనసమూహములు ఆశ్చర్యపడి ఇశ్రాయేలులో ఇలాగు ఎన్నడూనూ కనబడలేదని చెప్పుకొనిరి. అయితే పరిసయ్యులు ఇతడు దయ్యముల అధిపతి వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. కనుక మరి ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి ఈ యొక్క అద్భుత కార్యాన్ని బట్టి మరి పరిసయ్యులు ఆయన యందు విశ్వాసం ఉంచకుండా ఇతడు దయ్యముల అధిపతి వలన దయ్యములను వెలగొడుతున్నాడని చెప్పి ఆరోపిస్తున్నారు. తర్వాత రెండవ సందర్భంలో చూసినట్లయితే దయ్యము పట్టినటువంటి వ్యక్తి మరి గ్రుడ్డివాడును మూగవాడును అని చెప్పి చూస్తున్నాం. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 22వ వచనం నుండి ఈ యొక్క సంఘటన వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మరి దయ్యము పట్టినటువంటి గుడ్డివాడు మూగవాడు అయినటువంటి వ్యక్తి ప్రభువైన యేసు క్రీస్తు యొద్దకు తీసుకురాబడ్డాడని చెప్పి చూస్తాం. కనుక ప్రభు ఎప్పుడైతే ఆ వ్యక్తిని స్వస్థపరిచి దయ్యమును వెళ్ళగొట్టాడో అప్పుడు ఆ మూగవాడు మాట్లాడుతున్నాడంట. అలాగే మరి చూపును కూడా పొందుకున్నాడని చెప్పి చూస్తున్నాం. మరి అక్కడున్న ప్రజలందరూ కూడా విస్మయం ఉంది, ఈయన david కుమారుడు కాడా అని చెప్పి చెప్పుకున్నారని చెప్పి మనము చదువుతున్నాం. అయితే మరి పరిసయ్యులు మాత్రం ప్రభువైన యేసుక్రీస్తు జరిగించిన కార్యాన్ని బట్టి ఆయనను విశ్వసించకుండా మరి మరొకసారి ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నట్లుగా చూస్తాం. కనుక మత్తయి సువార్త 9వ అధ్యాయము 32వ వచనం నుంచి 34వ వచనం వరకు రాయబడిన వాక్య భాగము, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి మత్తయి సువార్త 12వ అధ్యాయము 22 నుంచి 32 వరకు ఉన్నటువంటి వాక్య భాగము, ఈ రెండు వాక్య భాగాల్లో ఉన్నటువంటి తలంపులను కొన్నిటిని మనము ధ్యానించుకుందాం. కనుక వాటిలో మొదటిదిగా చూసినట్లయితే శారీరక గ్రుడ్డితనం అనేది ఆత్మీయమైనటువంటి గ్రుడ్డితనాన్ని సూచిస్తున్నదని చెప్పి మనం చూడగలము. 2వ కొరింథీయులకు 4వ అధ్యాయం 4వ వచనంలో దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను అని చెప్పి చదువుతున్నాం. కనుక మరి సాతాను లోకస్తులకు ఏం చేస్తున్నాడు? దేవుని సువార్త ప్రకాశము వారి మీద ప్రకాశించకుండా, అనగా మరి వారు దేవుని సువార్తను విశ్వసించకుండా మరి వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలగజేస్తున్నాడని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అంతేకాకుండా మరి మూగతనం అనేది, శారీరక మూగతనం అనేది ఆత్మీయమైనటువంటి మూగతనాన్ని కూడా సూచిస్తున్నదని చెప్పి చూస్తాం. Spiritual dumbness that disables people to worship the living God. కనుక సజీవుడైనటువంటి దేవుణ్ణి నోటి మాటలతో ఆరాధించలేని స్థితిలోనికి సాతాను ప్రజలను తీసుకువెళ్తాడని చెప్పి మనం చూస్తాం. Both these are caused by the devil. ప్రస్తుత దినాల్లో కూడా సాతాను అపవిత్రాత్మల సమూహం అంతా కూడా మరి క్రైస్తవులను ఎంతో మోసగించడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. మొదటి తిమోతి 4వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. కనుక లోకములో శత్రువు ప్రజల మనోనేత్రములకు గ్రుడ్డితనం కలుగజేసి వారిని దేవుని ఆరాధించలేనటువంటి మూగతనములోనికి తీసుకువెళ్ళడం మాత్రమే కాకుండా క్రైస్తవుల మధ్య కూడా మరి దయ్యముల బోధను తీసుకుని వస్తూ క్రైస్తవులు కూడా విశ్వాస భ్రష్టులయ్యేటట్లు చేస్తున్నాడని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత మూడవదిగా చూసినట్లయితే సన్ ఆఫ్ david. ఎప్పుడైతే మరి ప్రభువైన యేసు క్రీస్తు ఆ యొక్క వ్యక్తిలో నుండి దయ్యమును పారదోలి ఆ వ్యక్తిని స్వస్థపరిచాడో అప్పుడు ఆ వ్యక్తి చూపు పొందుకున్నాడు, మాట్లాడేటువంటి శక్తి కూడా పొందుకున్నాడని చెప్పి చూస్తున్నాం. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈయన david కుమారుడు కాడా అని చెప్పుకున్నారని చెప్పి మనం చూస్తున్నాం. కనుక దేవుని వాక్యంలో ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తుని గురించి ఆయన దేవుని కుమారుడు అని చెప్పి, మనుష్య కుమారుడు అని చెప్పి, అలాగే మరి david కుమారుడు అని చెప్పి కూడా వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఆయన దైవత్వాన్ని సూచిస్తూ దేవుని కుమారుడు అన్నటువంటి మాట వాడబడినట్లుగా చూస్తాం. అలాగే మరి ఆయన యొక్క మానవత్వాన్ని సూచిస్తూ ఆయన మనుష్య కుమారుడు అని చెప్పి కూడా దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా చూస్తాం. అంతేకాకుండా ఆయన అధికారం కలిగినటువంటి దేవుడిగా, ఒక రక్షకుడిగా, ఒక విమోచకుడుగా ఉన్నాడన్నటువంటి సత్యాన్ని సూచిస్తూ ఆయన david కుమారుడు అని చెప్పి కూడా దేవుని వాక్యంలో చెప్పబడినట్లు మనం చూస్తాం. Son of David. This title to Jesus not only shows that he is a physical descendant of David, but that he is the Messiah, the deliverer and savior. కనుక యెషయా 11వ అధ్యాయంలో చూసినట్లయితే ఆయన పరిపాలన గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. మరీ ముఖ్యంగా తన రెండవ రాకడలో ఈ భూమి మీద 1000 ఏళ్ల పరిపాలనలో తాను ఎలాగున ప్రజలను పరిపాలించబోతాడని చెప్పి ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ముఖ్యంగా మరి 3, 4 వచనాల్లో చూసినట్లయితే, తాను వినుదానిని బట్టి విమర్శ చేయుడు, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును, తన వాగ్దండము చేత లోకమును కొట్టును, తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపును అని చెప్పి మనం చూస్తున్నాం. కనుక తన వాగ్దండం చేత లోకమును కొట్టడం అనగా మరి శత్రు సమూహాన్ని తాను సంపూర్ణమైనటువంటి రీతిలో నిర్మూలించబోతున్నాడని చెప్పి ప్రియులారా మనం చూస్తాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఇదివరకే సాతానును ఎలాగున ఓడించాడు, అలాగే మరి రానున్న కాలంలో కూడా ఎలాగున సాతానును తన సమూహం అంతటిని కూడా నిర్మూలించబోతున్నాడు అన్నటువంటి మాటలను గురించి కొన్ని వచనాలు మనం చూడబోతున్నాము. అయితే మరి దానికంటే ముందు నాలుగవ తలంపుగా మనం చూసినట్లయితే, Pharisees commit unpardonable sin, sin of unbelief. కనుక పరిసయ్యులు ప్రియులారా, ఇదివరకు మనం చదువుకున్నట్లుగా మత్తయి సువార్త 12వ అధ్యాయము 24వ వచనంలో పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనిరి. కనుక పరిసయ్యులు అనేటువంటి వారు ప్రభువైన యేసుక్రీస్తుకు ఏమాత్రం కూడా గౌరవం ఇవ్వకుండా ఏమని మాట్లాడుతున్నారు? వీడు అని సంబోధిస్తున్నారు. వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు. అంతేకాకుండా లూకా సువార్త 7వ అధ్యాయంలో 36వ వచనం నుంచి వ్రాయబడినటువంటి భాగంలో చూసినట్లయితే, ఒక పరిసయ్యుడు ప్రభువైన యేసుక్రీస్తును తన ఇంటికి భోజనానికి పిలిపించినట్లుగా మనం చూస్తాం. అక్కడ మరి పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టున ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకున్నట్లుగా, తర్వాత మరి ఆ యొక్క అత్తరును ఆయన పాదములకు పూసినట్లుగా వ్రాయబడ్డం మనం చూస్తాం. అయితే మరి ప్రభువును భోజనానికి పిలిచినటువంటి ఆ యొక్క పరిసయ్యుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, లూకా సువార్త 7వ అధ్యాయము 39వ వచనంలో, ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన యెడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను అంటున్నాడు. కనుక ఆ స్త్రీకి ఎలాంటి గౌరవం ఇస్తున్నాడు ఈ యొక్క పరిసయ్యుడు అనేది మనం చూస్తున్నాం. ఆ స్త్రీ ఎవతయో అంటాడు. అంతేకాకుండా ఈమెను కూడా అనకుండా ఇది పాపాత్మురాలు అంటున్నాడు. కనుక ఈ రీతిగా విపరీతమైనటువంటి రీతిలో ప్రియులారా పరిసయ్యులు అనేటువంటి వారు ప్రజల పట్ల కానీ ప్రభువైన యేసుక్రీస్తు పట్ల కానీ ఎలాంటి గౌరవం లేకుండా మరి ప్రభువైన యేసుక్రీస్తును సంపూర్ణమైనటువంటి రీతిలో మరి తృణీకరించి నశించిపోయారని చెప్పి మనం చూస్తాం. కనుక ఇక్కడ బయల్జెబూలు అన్నటువంటి పదము మరి దయ్యములకు అధిపతి అన్నటువంటి అర్థాన్ని ఇస్తూ వాడబడినట్లుగా చూస్తాం. ప్రిన్స్ ఆఫ్ the devils అనగా మరి యొక్క పదము సాతానును సూచిస్తున్నట్లుగా మనం చూడగలము. కనుక ప్రభువైన యేసుక్రీస్తు సాతాను సహాయం చేతనే దయ్యములను వెలగొడుతున్నాడని చెప్పి ఈ యొక్క పరిసయ్యులు ఆరోపిస్తున్నట్లుగా చూస్తాం. కనుక ప్రియులారా, ఈ యొక్క పరిసయ్యులు అనేటువంటి వారు తమ హృదయంలో పాపం చేస్తున్నారు, తమ మాటల చేత పాపం చేస్తున్నారు, అలాగే మరి తమ యొక్క క్రియల చేత కూడా మరి పాపం చేసి ప్రభువును శిలువకు అప్పగించినట్లుగా మనం చూస్తాం. కనుక దాన్ని బట్టి మరి ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇచ్చినటువంటి మరి సమాధానముల గురించి మనం చూసినట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయము 26వ వచనంలో, సాతాను సాతానును వెళ్ళగొట్టిన యెడల తనకు తానే విరోధముగా వేరుపడును, అట్లయితే వాని రాజ్యము ఎలాగూ నిలుచును అంటున్నాడు. కనుక తాను సాతాను సహాయం చేత దయ్యంను వెలగొట్టినట్లయితే, లాజికల్గా చూసినట్లయితే సాతాను తన సమూహమునకు తానే విరోధముగా వేరుపడినట్లవుతుందని చెప్పి, అలాంటి పక్షంలో సాతాను రాజ్యము ఎలాగూ నిలుస్తుందని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు ప్రశ్నిస్తున్నాడు. కనుక అర్థం పర్థం లేనటువంటి రీతిలో ఈ యొక్క పరిసయ్యులు అనేటువంటి వారు ప్రభువైన యేసుక్రీస్తును ద్వేషిస్తూ కేవలము తనను తృణీకరించాలన్నటువంటి కారణంతో వారు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా మత్తయి సువార్త 12వ అధ్యాయము 27వ వచనంలో, నేను బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న యెడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు, కాబట్టి వారే మీకు తీర్పరులైయుందురు అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నట్లుగా చూస్తాం. కనుక నేను బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొడితే మీ కుమారులు కూడా వారు దయ్యములను వెళ్ళగొట్టుచున్నారు కదా, కనుక వారు కూడా మరి బయల్జెబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మరి మీ కుమారులు కూడా సాతానును ఆశ్రయించినటువంటి వారు అవుతారు కదా అని చెప్పి ఈ యొక్క పరిసయ్యులను వారి మాటలను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఇరకాటంలో పడవేసినట్లుగా చూస్తాం. అంతేకాకుండా మరి మీరు ఆరోపిస్తున్నట్లుగా నేను సాతాను వలన కాదు గాని దేవుని ఆత్మ వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నానని చెప్పి, దేవుని రాజ్యమును నేను మీ వద్దకు తీసుకొని వస్తున్నానని చెప్పి మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 28వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక మరి వారు ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించడం తప్ప వేరొక మార్గం లేదన్నటువంటి విధానంలో ప్రభువైన యేసుక్రీస్తు సత్యమును వారికి తెలియజేస్తున్నట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా 29వ వచనంలో, ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగూ ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామగ్రి దోచుకొనగలడు, అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. అనగా మరి బలవంతుడైనటువంటి సాతానుని సర్వశక్తిమంతుడుగా తాను వచ్చి తన శిలువ బలియాగం ద్వారా సాతానుని బంధించి సాతాను చెరలో ఉన్నటువంటి పాపులను విడిపించడానికి తాను వచ్చానన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ 29వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు చెబుతున్నట్లుగా మనం చూస్తాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఎలాగున సాతానుని బంధించడం జరిగింది, ఎలాగున ఇదివరకే తాను బంధించి ఉన్నాడు తన యొక్క శిలువ మరణం ద్వారా, అంతేకాకుండా మరి భవిష్యత్తులో కూడా ఎలాగున సాతానును తన సమూహాన్ని నరకాగ్నికి గురి చేయబోతున్నాడు అన్నటువంటి వచనములను గురించి మనం చూసినట్లయితే ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనంలో అది నిన్ను తల మీద కొట్టును అని చెప్పి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అనగా మరి స్త్రీ సంతానము ప్రభువైన యేసుక్రీస్తు సాతాను తల మీద కొట్టడం, అనగా మరి తల మీద కొట్టడం అనేది సంపూర్ణమైనటువంటి విజయాన్ని సూచిస్తున్నట్లుగా మనం చూస్తాం. సాతానును సంపూర్ణమైన రీతిలో ప్రభువైన యేసుక్రీస్తు ఓడించాడన్నటువంటి సత్యము ఈ వచనంలో ప్రవచనపూర్వకంగా వ్రాయబడినట్లుగా చూస్తాం. అంతేకాకుండా యోహాను 16:11లో కూడా ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు. కనుక ఈ లోకాధికారి ఎవరు? సాతాను. తాను మరి ఇదివరకే మరి తీర్పు పొంది ఉన్నట్లుగా మనం చూస్తాం. హెబ్రీ 2:14లో కూడా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు, అనగా మరి అపవాది యొక్క చెరలో చిక్కుకున్నటువంటి మనుషులను, ప్రజానీకమును మరి జీవితకాలమంతా కూడా మరణ భయం చేత దాస్యమునకు లోబడినటువంటి వారిని అందరినీ కూడా విడిపించడానికి ప్రభు ఏం చేశాడు? మరణము ద్వారా నశింపజేయుటకు, అనగా మరి తన శిలువ మరణం ద్వారా అపవాదిని ఓడించాడని చెప్పి మనం చూస్తున్నాం. కొలస్సీయులకు 1:13లో కూడా అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి, కనుక సాతానుడు అంధకార సంబంధమైనటువంటి వాడు, మరి వాని అధికారములో నుంచి మనలను విడిపించాడు ప్రభువైన యేసుక్రీస్తు. రోమా 16:20లో కూడా దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. మరొకసారి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు ఎలాగున సాతానును ఓడించబోతున్నాడు అనేది రాయబడినట్లుగా చూస్తాం. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా సాతానును ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే 1000 సంవత్సరముల పరిపాలన భూమి మీద మొదలు పెట్టబోతున్నాడో అప్పుడు ఆ 1000 సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి అని చెప్పి ప్రకటన 20వ అధ్యాయము 2వ వచనంలో చదువుతున్నాం. కనుక మరి సాతానును ప్రభువైన యేసుక్రీస్తు బంధించబోతున్నాడు 1000 సంవత్సరాలు. అంతేకాకుండా దాని తర్వాత కూడా మరి ప్రకటన 20వ అధ్యాయము 10వ వచనంలో వ్రాయబడిన ప్రకారము సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త వీరి ముగ్గురు కూడా మరి అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడ్డారని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యము ప్రియులారా మరి అది అంతము లేనిదయ్యుండునని చెప్పి లూకా 1వ అధ్యాయము 33వ వచనంలో చదువుతున్నాం. దానియేలు 2:44లో కూడా అది ముందు చెప్పిన రాజ్యములన్నింటిని పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. కనుక తన రాజ్యము ప్రియులారా అది నిత్యరాజ్యం. కనుక అలాంటి నిత్యరాజ్యములో మరి మనం పాలు కలిగి ఉండబోతున్నామా? తర్వాత చూసినట్లయితే మరి మత్తయి సువార్త 12వ అధ్యాయము 30 వచనం నుంచి 34వ వచనం వరకు చూసినట్లయితే ఈ యొక్క పరిసయ్యులు వారి యొక్క అవిశ్వాసం అనేటువంటి పాపాన్ని బట్టి వారు తీర్పు తీర్చబడ్డారని చెప్పి మనం చూస్తాం. 30 వచనం నుండి, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు. కనుక మరి పరిసయ్యులు ప్రభు చేసిన కార్యాన్ని బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచకుండా పరిశుద్ధాత్మకు విరోధంగా పాపం చేస్తున్నారు. అనగా మరి అవిశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నారు. కనుక దాన్ని బట్టి వారు తీర్పు తీర్చబడ్డారని చెప్పి వారికి పాపక్షమాపణ లేదని చెప్పి మనం చూస్తున్నాం. కనుక యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో ఏమని చదువుతున్నాం? అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవం అని చెప్పి చదువుతున్నాం. కనుక మరి తండ్రి అయిన దేవుడు పంపినటువంటి ప్రభువైన యేసుక్రీస్తును వారు విశ్వసించలేదు. కనుక దాన్ని బట్టి వారికి పాపక్షమాపణ లేదని చెప్పి ప్రియులారా మరి మనం చూస్తున్నాం. అందుకే హెబ్రీయులకు 3వ అధ్యాయము 12 నుంచి 19వ వచనం వరకు ఉన్నటువంటి భాగంలో కూడా ముఖ్యంగా 13వ వచనం నుంచి, నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకూడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు అని చెప్పి చదువుతున్నాం. కనుక మన హృదయాలను కఠినం చేసుకుని పరిసయ్యుల మాదిరిగా ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించి ఆయన పట్ల ఎలాంటి గౌరవం లేకుండా ఆయన కార్యములను విశ్వసించకుండా త్రోసిపుచ్చినట్లయితే మరి అవిశ్వాసము కలిగి పాప క్షమాపణ లేకుండా పరిశుద్ధాత్మను ధిక్కరించినటువంటి వారమై నశించిపోతామని చెప్పి చూస్తాం. అందుకే 19వ వచనంలో, కాగా అవిశ్వాసం చేతనే వారు ప్రవేశింపలేకపోయారని గ్రహించుచున్నాము. కనుక మరి ఇశ్రాయేలీలు అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తూ వారు ఎలాగూ నశించిపోయారంట? కఠిన హృదయులై దేవుని వాక్యమునకు అవిధేయులుగా జీవిస్తూ విశ్వాసం లేకుండా అవిశ్వాసం చేత వారు నశించిపోయారు. కనుక మన హృదయాల్లో ఎప్పుడైతే అవిశ్వాసం కలిగి ఉంటామో అప్పుడు మరి పరిశుద్ధాత్మను ధిక్కరిస్తున్నామని చెప్పి మనం చూస్తాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో ఏమని చదువుతున్నాం? పరిశుద్ధాత్మ పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును అని చెప్పి చూస్తున్నాం. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ముందు నేను పాపినన్నటువంటి సత్యాన్ని బట్టి నన్ను ఒప్పింపజేస్తాడు. రెండవదిగా ఆ పాపాన్ని తొలగించుకోవాలంటే దేవుని నీతిని పొందుకోవాలని చెప్పి నన్ను ఒప్పింపజేస్తాడు. దేవుని నీతి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే దొరుకుతుంది. కనుక ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించినట్లయితే మరి తీర్పును గూర్చి ఒప్పింపజేస్తాడు. అనగా మరి నేను తీర్పులోనికి వెళ్ళిపోతానని చెప్పి యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడినట్లుగా చూస్తాం. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటే మనము ఆయనను తృణీకరించినట్లయితే అవిశ్వాసము చేత తీర్పునకు గురైపోతామని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు జరిగించేటువంటి యొక్క కార్యాలను వాటి యందు విశ్వాసం ఉంచి దేవుని భయం కలిగి ఆయనను వెంబడించుటకు ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన చేత ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద దయ్యము పట్టినటువంటి గుడ్డివాణిని మూగవాణిని మీరు స్వస్థపరిచినటువంటి సందర్భాన్ని గురించి మేము ధ్యానించుకున్నటకు మీరు మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. సాతాను మీద సంపూర్ణమైనటువంటి జయము కలిగినటువంటి దేవుడవై దయ్యములను పారదోలి ప్రజలను స్వస్థపరిచినట్లుగా మీ వాక్యంలో మేము చూస్తున్నాం. ఎంతోమంది లోకస్తులైనటువంటి వారు ఆత్మీయమైనటువంటి గుడ్డితనం చేత, మూగతనం చేత ఉంటున్నారని చెప్పి మేము చూస్తూ వచ్చాం. పరిసయ్యుల వలె ఎంతోమంది ఈ యొక్క లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు కార్యములను తృణీకరిస్తూ అవిశ్వాసం చేత తీర్పునకు గురైపోయి జీవిస్తున్నారని చెప్పి మేము చూస్తూ వచ్చాం. ప్రభా, మరి దయ్యము పట్టినటువంటి గుడ్డివాడు, మూగవాడు అయినటువంటి వ్యక్తి ఎలాగైతే మరి మీ చేత సంధించబడి స్వస్థపరచబడి తన చూపును పొందుకుని మాట్లాడేటువంటి శక్తిని పొందుకున్నాడో, అలాగున్నే సాతాను చేత తమ మనోనేత్రములకు గ్రుడ్డితనము కలిగినటువంటి వారు ఎంతోమంది మీ తట్టు తిరిగి రక్షణ పొందుకొనున్నట్లు, మిమ్మలను ఆరాధించినట్లు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను వారితో పంచుకున్నటకు మాకు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే మరి బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండి వారి అవసరాలు తీర్చి వారికి ఆరోగ్యం దయచేసి వారి పరిచర్యలో సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.